Bhuma కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన మంత్రి అఖిలప్రియకు దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మరి దేనికి ఇవ్వకూడదనే విషయం ఇంకా తెలియటం లేదంటున్నారు. ఫలితంగా nandyal ఉప ఎన్నికల్లో tdp కి చిక్కు వచ్చి పడిందని హెచ్చరిస్తున్నారు ఆ పార్టీ సీనియర్లు. bhuma నాగిరెడ్డి ప్రధాన అనుచరుడైన ఏవీ సుబ్బారెడ్డిని సరిగా గౌరవించలేదనే ప్రచారం వచ్చింది. nandyal కార్పొరేటర్లతో ఆయన ప్రత్యేక సమావేశం పెట్టే వరకు విషయం వెళ్ళింది. ఆ తర్వాత tdp పెద్దలు జోక్యం చేసుకుని వారిద్దరి మధ్య గ్యాప్ను తగ్గించేటువంటి ప్రయత్నం చేశారు. జనరేషన్ గ్యాప్ తప్ప మా మధ్య ఎలాంటి విభేదాలు లేవని చెప్పుకోవాల్సి వచ్చింది మంత్రి అఖిలప్రియ. ఏవీ సుబ్బారెడ్డి మా ఇంట్లో మనిషి, మామను మేము వదులుకుంటామా, చిన్న గ్యాప్ అంతేనని చెప్పింది. ఆమె చెప్పినట్లే అంతా సర్దుకుంది. సీఎం chandrababu నాయుడు nandyal పర్యటనకు వచ్చినప్పుడు అంతా కలిసే ముందుకు సాగారు. ఎన్నికల్లో గెలుపు మాదేనని ధీమా వ్యక్తమైంది. అదే సమయంలో అఖిలప్రియ వ్యవహార శైలిని చూసిన chandrababu ఎన్నికల బాధ్యతను మంత్రులు కాలువ శ్రీనివాసులు, నారాయణమై పెట్టారు. మీరు ఏం చేస్తారో తెలియదు, ఎన్నికల్లో గెలిచి రావాలని ఆదేశించారు. కానీ ఇప్పుడు జిల్లా నేతలకు మంత్రి అఖిలప్రియ ప్రయారిటీ ఇవ్వకపోవడం విమర్శలకు తావిచ్చింది. కర్నూలు నుంచి వచ్చిన మాజీ మంత్రి ke prabhakar, అలానే nandyal ఉంటున్న nmd farooq, జిల్లా tdp అధ్యక్షుడు సోమిశెట్టి వెంకటేశ్వర్లు తదితరులు nandyal లో tdp నేతలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అఖిలప్రియను ఆహ్వానించారు. కానీ ఆమె ఈ సమావేశాన్ని డుమ్మా కొట్టారు. ఏదైనా కీలకమైన పని ఉండి ఆగారా అంటే అదీ లేదు. కొంతమంది కార్యకర్తలు కలిసేందుకు ఇంటికి వచ్చారు, అందుకే రాలేకపోయారని చెప్పారు ఆమె. జిల్లా నేతలు మీటింగ్ పెట్టారు కాబట్టి ఆమె వెళ్ళలేదంటున్నారు. ఎన్నికల సమయంలో ఏ చిన్న మీటింగ్ అయినా చాలా కీలకం. కానీ ఆ సమావేశానికి కీలక నేతలు హాజరయ్యారు, గెలుపు కసరత్తులు చేశారు. కానీ అఖిలప్రియ వెళ్ళకపోవడం విమర్శలు తావిస్తుంది. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకపోతే tdp భారీ మూల్యం చెల్లించక తప్పదంటున్నారు ఆ పార్టీ సీనియర్లు. tdp లో chandrababu నాయుడు కంటే సీనియర్ నేత డిప్యూటీ సీఎం ke krishnamurthy. అలాంటి వ్యక్తిని మంత్రి అఖిలప్రియ పెద్దగా పట్టించుకోవటం లేదనే వాదన ఉంది. తన వద్దకు వచ్చిన నేతలను సరిగా గౌరవించడం సంప్రదాయం. ఆ సంప్రదాయం బాగా తెలిసిన వ్యక్తి శోభా నాగిరెడ్డి. అందుకే allagadda, nandyal లో ఎన్నిసార్లు ఎన్నికలు జరిగినా, పార్టీలు మారినా bhuma ఫ్యామిలీనే విజయం వరించింది. కానీ అది కొద్దిగానైనా వంట పట్టించుకుంటే మంచిది, లేకపోతే అఖిలకే కాదు పార్టీకి తిప్పలు తప్పనేటువంటి వాదన ఉంది.